హాయ్, హలో, నమస్తే అండి. Welcome to taste of tradition. ఈరోజు మన ఛానల్లో నిమ్మకాయ పులిహోర చాలా సులభంగా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉండిద్ది. నేను చేసే పద్ధతిలో నేను చెప్పిన కొలతలతో మీరు చేయండి, చాలా కమ్మగా ఉండిద్ది. ఇది మనం బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, మనము దేవుడి ప్రసాదంగా కూడా మనము తీసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ నేను నిమ్మకాయ పులిహోర కోసం పావు కేజీ బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యాన్ని ఇలా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత మనము ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ అనేది కరెక్ట్ కొలతండి. ఇలా మనం వాటర్ యాడ్ చేసుకుని గంట అర్ధగంట వరకు బియ్యాన్ని నానబెట్టుకుని అర్ధగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అన్నాన్ని మనం ఇలా ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి ఒక్కసారి కలుపుకొని మరి ఇంకా ఇలా ఉడికేటప్పుడే మనము ఈ రైస్లోకి అర టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేయటం వల్ల మనకి అన్నం మెతుకు అనేది మెతుకు మెతుకు తగలకుండా పొడి పొడిగా ఉండిద్ది. ఇంకా ఇలా మనము ఇలా ఉడికేటప్పుడే మనము మూతని లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ చేసుకొని ఇంకా ఈ విధంగా రైస్ ఉడికిన తర్వాత ఈ రైస్ని ఒక పళ్ళెంలోకి మనము చల్లారబెట్టుకుందాం తీసుకొని. ఇక ఇలా ఉడికించుకున్న రైస్ని మనము చల్లారబెట్టుకుందామండి. ఇది ఎంత బాగా చల్లారితే అంత మంచిదండి. వేడి మీద మనము రైస్లోకి నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసుకుంటే చిరు చేదు అనేది వస్తుంది. ఇంకా ఇలా మనం లేయర్స్ లేయర్స్గా మనం యాడ్ చేసి రైస్ని మనము చల్లారబెట్టుకుందాం. ఇవి చల్లారేదాకా, ఈ రైస్ చల్లారే లోపు మనము ఇక్కడ పులిహోర కోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇక ఆ తర్వాత పులిహోరలోకి జీడిపప్పు పలుకులు కొన్ని, వేరుశెనగ గుళ్ళు 2 టీ స్పూన్లు, పచ్చిపప్పు 1 టీ స్పూను, కరివేపాకు రెబ్బలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి ఒక 5. ఇక ఆ తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, నిమ్మకాయ రసాలు 5 నిమ్మకాయలు తీసుకున్నానండి. రసం పిండుకొని దీన్ని మనం తీసుకోవాలి. ఇంకా నిమ్మకాయ రసంలోకి మనము రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇది కరిగేదాకా మనం ఇలా కలుపుకొని మనం దీన్ని కూడా నిమ్మకాయ రసాన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇక పులిహోర పోపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాండి పెట్టి బాండి వేడిన తర్వాత 2 టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చి నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. పులిహోరకి పోపుకి వేరుశనగ నూనె అయితేనే బాగుండిద్ది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే మీ ఇష్టమైన ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇంకా మనం పోపు కోసం దాంట్లోకి వేడైన తర్వాత ఆయిల్, వేరుశనగ గుళ్ళు, పచ్చిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి వేగటానికి టైం పట్టింది కాబట్టి కొంచెం సగం వరకు వేగిన తర్వాత వేరుశనగ పచ్చిపప్పు, జీడిపప్పు పలుకులు అనేది కొన్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేయించుకున్న తర్వాత మనము 1 టీ స్పూన్ ఆవాలు, 4 ఎండుమిరపకాయలు, మినపప్పు అనేది తీసుకోవాలి. వీటిని కూడా మనం కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి అనేది తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని మనం ఆయిల్లో వేయించుకున్న తర్వాత మనం దీంట్లోకి ఇంకా కొన్ని కరివేపాకు రెబ్బలు, ఇక ఆ తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇక వీటిని మనం ఒక్కసారిగా కలుపుకుందాం ఆయిల్లో. ఇలా కలుపుకున్న తర్వాత మనము మన పులిహోరలో పోపు ఎక్కువ ఉంటేనే బాగుండిద్దండి. ఎంత ఎక్కువ పోపు వేసుకుంటే అంత రుచిగా ఉండిద్ది. ఇంకా అర టీ స్పూన్ పసుపు కూడా ఈ పోపులో యాడ్ చేసుకుందాం. ఈ పోపులో పసుపు యాడ్ చేసుకోవటం వల్ల రంగు అనేది బాగుండిద్దండి. ఇంకా ఆ తర్వాత మనం ఇంగువ కూడా అర టీ స్పూన్ యాడ్ చేసుకోండి. అర టీ స్పూన్ ఇంగువ అనేది యాడ్ చేశాను. ఇక ఆ తర్వాత మనము ఈ పోపులోకి లాస్ట్లో వచ్చేసి కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకొని కలుపుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవటమే. ఈ పోపు బాగా చల్లారిన తర్వాతే మనము ఈ పులిహోర రైస్లోకి కలుపుకోవాలండి. దీన్ని ఇంకా పక్కన పెట్టేసుకొని ఆలోపు మనకి రైస్ కూడా బాగా చల్లారింది. ఇక ఈ రైస్లోకి మనము నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసుకుందాము. ఈ ఉప్పు వేసి మనము యాడ్ చేసాం కదండి, దీంట్లోకి ఈ నిమ్మకాయ రసము ఈ రైస్లోకి మనము కలుపుకుందాం. నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలా రైస్లో మన నిమ్మకాయ రసం అంతా కలుపుకున్న తర్వాత మనం పోపు వేసుకున్న పులిహోర పోపు కూడా ఈ పోపు మనం ఈ రైస్లోకి మనం యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకుందాం. ఇక ఇలా కలుపుకుంటానే మనము ఈ నిమ్మకాయ పులిహోరలోకి పులుపు తక్కువ ఉన్న, ఉప్పు తక్కువ ఉన్న మనం చూసి మనము కలుపుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి రెసిపీతో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.